రామయంపేట మున్సిపాలిటీలో సుమారు రెండు కోట్ల వరకు అక్రమాలు జరిగాయని ఆరోపిస్తూ బీజేపీ పట్టణ అధ్యక్షులు అవినాష్ రెడ్డి ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ చెత్తబుట్టల కొనుగోలు, చెత్త సేకరించే వాహనాలు, కొడవళ్ల కొనుగోలు, దోమల నివారణ మందుల కొనుగోలు తదితర వాటిపై భారీగా అక్రమాలు జరిగాయని బీజేపీ నాయకులు ఆరోపించారు. కలెక్టర్ వెంటనే స్పందించి అక్రమాలకు పాల్పడ్డ అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మున్సిపల్ కార్యాలయంలో సుమారు రెండు కోట్ల వరకు అక్రమాలు జరిగాయని, అక్రమాలకు పాల్పడ్డ అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని, మున్సిపల్ ఎన్నికల్లోపే అధికారులపై చర్యలు తీసుకోకపోతే జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో కూడా ఇబ్బందులు ఎదురవుతాయన్నారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను గెలిపించి రామాయంపేట పట్టణ అభివృద్ధికి సహకరించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ బీజేపీ అధ్యక్షుడు అవినాష్ రెడ్డి, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు రాగిరాములు, జిల్లా నాయకులు శంకర్ గౌడ్, అక్కన్నపేట సర్పంచ్ యాదగిరి, చింతల శేఖర్, వెలుముల రమేష్, దయానంద్ రెడ్డి, భానుచందర్, నక్కా సిద్దిరాములు, మహిళా మోర్చా నాయకురాలు లావణ్య, శ్రీరామ్, ముత్తయ్య, అనిల్, దామోదరరావు తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో మున్సిపల్ మున్సిపల్లో జరిగినటువంటి అవినీతుల సందర్భంగా ఈరోజు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు రామాయంపేట మున్సిపాలిటీలో దాదాపు ఇంతకుముందున్న చైర్మన్ ఎప్పుడైతే ఆయన వాళ్ళ యొక్క పదవి అయిపోయిన తర్వాత కూడా మున్సిపల్లో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అమౌంట్ రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు వీళ్ళ అకౌంట్లో ఉండే. వీళ్ళ అకౌంట్లో నుంచి రెండు లక్షల యాభై వేలు, తర్వాత ఈ సంవత్సరం లోపు కోటి యాభై లక్షల రూపాయలు, మొత్తం కలిపి నాలుగు కోట్ల రూపాయలు ఇలా కేంద్ర ప్రభుత్వం ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుంచి ఇచ్చిన డబ్బులన్నింటినీ ఉచితంగా వీళ్ళ అకౌంట్లో వేసుకున్నారు. వీళ్ళ ఎవరైతే ఉన్నారో మన కమిషనర్ గారు వేరే వాళ్ళ అకౌంట్లు తీపిచ్చేసి వాళ్ళ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేయించడం జరిగింది. ఈరోజు చెత్త బుట్టలు కావచ్చు, ఈరోజు మన యొక్క చెత్త సేకరణకు వచ్చే వెహికల్ కావచ్చు, ఈ చెత్త సేకరణకు వెహికల్ ఖర్చు పెట్టిన డబ్బులతో ఇంకో నాలుగు వెహికల్స్ వస్తుండే. దాదాపు అరవై నుంచి డెబ్బై లక్షల రూపాయలు ఓన్లీ రిపేర్లకు ఖర్చు పెట్టినామని చెప్పేసి చూపిస్తున్నారు. ఈ విధంగా ఈ అరవై లక్షలు డెబ్బై లక్షల్లో ఇంకో కొత్త వెహికల్స్ నాలుగు వస్తుండే. అట్లా ఈ విధంగా మొత్తం రామాయంపేట యొక్క మున్సిపాలిటీని ఈరోజు దౌర్జన్యంగా ఏ ప్రజలకు తెలియకుండా లోపల లోపల కమిషనర్ గారు మొత్తం ఈ సొత్తునంతా దాచుకున్నాడు. దీన్ని వెంటనే కమిషనర్ గారు బయట పెట్టాలి, లేదంటే అతను సస్పెండ్ అయ్యే వరకు ఇట్లా ఊకోము.
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మున్సిపల్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, మున్సిపల్ నిధులలో చాలా అవినీతి జరిగిందని నిరు ఆరోపణలు వస్తున్నాయి. ఈ ఆరోపణలు ఏంటంటే బ్లీచింగ్ పౌడర్ కొనుగోలులో కానీ, చెత్త బుట్టల్లో కానీ, మన చెత్త తీసుకుపోయే వెహికల్స్కే దాదాపుగా ఎనభై లక్షల రూపాయలు బిల్లు పెట్టడం జరిగింది. ఈ ఒక్క సంవత్సరంలోనే దాదాపుగా రెండు లక్ష రెండు కోట్ల రూపాయల ఫ్రాడ్ జరిగిందంటే గత ఐదు సంవత్సరాల్లో కూడా ఎంత ఫ్రాడ్ జరిగిందో ఒకసారి విచారణ కమిషన్ వేయించి కలెక్టర్ గారు వెంటనే దీనిపై విచారణ చేసినట్లయితే అప్పుడు ఎంత ఫ్రాడ్ జరిగిందో, ఈ సంవత్సర కాలంలో ఎంత ఫ్రాడ్ జరిగిందో ప్రజలకు తెలిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇది ప్రజల సొమ్ము. ఎందుకంటే ప్రజలు ఇప్పుడు ఇంతకుముందు రామాయంపేట గ్రామ పంచాయతీగా ఉండే, ఇప్పుడు మున్సిపల్ అయిన నుంచి అంతకుముందు వంద రూపాయలు ఉన్న ట్యాక్స్ ఇప్పుడు రెండు వేల రూపాయల దాకా అయింది. ఈ ఏంటంటే ప్రజలు ఎంతో కష్టపడి ట్యాక్సీలు కడుతూ ఉంటే ఈ విధంగా నాయకులు, అధికారులు కుమ్మక్కై ప్రజల సొమ్మును ఒక పంది కొక్కులా తింటుర్రు. ఈ
మన ట్రీ గార్డులకు సంబంధించి రామాయంపేటల రామాయంపేట ప్రజలను అడుగుతా ఉన్నాం, పత్రికా విలేకరులను, ఇంటలెక్చువల్స్ని అడుగుతా ఉన్నాం. ట్రీ గార్డుల పేరిట మొక్కలు నాటి మొక్కలకు ట్రీ గార్డులు పెట్టడానికి సుమారు ఆరు నుంచి ఏడు వేల మొక్కలు నాటినాం, ఆరు నుంచి ఏడు వేల ట్రీ గార్డులు పెట్టినామని చెప్పేసి అటువంటి అవినీతితోని డబ్బులు డ్రా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా చిన్న చిన్న విషయాలు, ఒక కొడవలి కొనడానికి ఎనిమిది వందల రూపాయలు ఆయన రికార్డులో మేము పరిశీలించినాం. అదే ఓ గొడ్డలు కొనడానికి రెండు వేల రెండు వందల ఎనభై రూపాయలు. అంటే చిన్న చిన్న విషయాలను మనం చూసినట్టయితే పెద్ద ఎత్తున అవినీతి జరిగింది. రామాయంపేట మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున కమిషనర్ యొక్క సమక్షంలో పెద్ద అవినీతి జరిగింది. ఈ అవినీతిలో ఎవరున్నా సరే, రాజకీయ పక్షాలుగా ఎవరున్నా సరే బాధ్యత వహించాలి. భారతీయ జనతా పార్టీ ఒకటే డిమాండ్ చేస్తా ఉంది, ఇది ప్రజల పైసలు, రామాయంపేట ప్రజల పైసలు చెమటలోర్చి.
ఇక్కడ మున్సిపల్ అధికారి కమిషనర్ అయినటువంటి అతను పెద్ద స్కామ్ చేసిండు. చెత్తబుట్టి మామూలుగా మన మన లేడీస్ కూడా పోయి ఈ మార్కెట్లోనే కొంటారు. ఒక యాభై రూపాయలకు ఒక చెత్తబుట్టి వస్తుంది. దాన్ని నూట ఎనభై రూపాయలకు బిల్లు వేసి దాన్ని మన నెత్తి మీద రుద్దుతున్నారు. వాళ్ళు కడుపులు నింపుకుంటున్నారు. ఎన్నడన్నా లైట్లు హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడైనా వెలుగుతున్నాయా? మారుమూల ప్రాంతంలో చూసినట్టయితే రామాయంపేట తండా, కోమటిపల్లె తండా ఎక్కడ కూడా లైట్లు సరిగా లేవు. ఆడొకటి ఆడొకటికి నామకే వాస్త వేసి లైట్లన్నీ వేసినామని చెప్తున్నారు. ఆ నిధులన్నీ ఎక్కడ పోతున్నాయి? ఈ రోడ్డు మీద పోతుంటే అందరికీ మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు వస్తున్నాయి. ఈ రోడ్డు చూసిర్రు కదా మీరు విలేకరులు కూడా, ఈ రోడ్డు కూడా అధ్వానంగా తయారైంది. కాబట్టి ఇక్కడ అంతా అవినీతి జరిగింది. కాబట్టి ఎమ్మెల్యే గారు సొంతగా ఆయనకు తెలియకపోవచ్చు, ఇవాళ ఆయన దృష్టికి తెస్తున్నాము. ఎమ్మెల్యే గారు స్పందించి వెంటనే ఈ